హైదరాబాద్ నగరంలో మెట్రో స్టేషన్ల దగ్గర ఫ్రీ పార్కింగ్ సౌకర్యం ఇప్పటి వరకు ఉన్నది. కానీ ఆగస్టు ఇరవై ఐదు నుంచి L&T సంస్థ మెట్రో స్టేషన్లలో పార్కింగ్ ఫీజు వసూలు చేయాలనేసి నిర్ణయించింది. ప్రభుత్వం ఉచితంగా ఇచ్చిన స్థలాల్లో ఎటువంటి నిర్మాణాలు చేయకుండా పార్కింగ్ ఫీజును దండుకోవాలనే ఆలోచనే చాలా ఇదొక కమర్షియల్. ఈ పద్ధతిని హైదరాబాద్ సిటిజన్స్ ఫోరం ఖండిస్తున్నది. దీన్ని వెంటనే ఉపసంహరించుకోవాలనేసి కోరుతున్నాం. హైదరాబాద్ నగరంలో జీహెచ్ఎంసీ చొరవతోటి cinema theatres, malls, hospitals, public ప్లేసెస్లో ఉచిత పార్కింగ్ సౌకర్యాన్ని కల్పించారు. అదేవిధంగా మెట్రో స్టేషన్ల దగ్గర కూడా ఉచిత పార్కింగ్ సౌకర్యం ఉంది. దానికి భిన్నంగా ఈ పద్ధతిలో పార్కింగ్ ఫీజు వసూలు చేస్తే ఇప్పటికే మెట్రో ఛార్జెస్ భారంగా భావిస్తున్న పరిస్థితి ఉంది. మెట్రో ఛార్జీల కన్నా కూడా పార్కింగ్ ఫీజు ఎక్కువయ్యేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఈ రెండు కలిస్తే సగటు ప్రయాణికుడికి సొంత వాహనం మీద వెళ్దామనేటువంటి ఆలోచన వస్తుంది. మెట్రో నిర్మాణమే పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ని పెంచడం కోసం, కానీ ఈ పార్కింగ్ ఫీజు నిర్ణయం వలన ప్రైవేటు వాహనాల్లో వెళ్లాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అందుకనే దీన్ని వెంటనే ఉపసంహరించాలనేసి మేము కోరుతున్నాం.